సార్, ఈ రకరకాల పొల్యూషన్ వల్ల వస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల అవును, మేమందరం ఈ మొత్తం వచ్చిన జనం అందరం కూడా ఆ గ్రామం వాళ్ళు.
మీరు ఆ గ్రామం వాళ్ళ?
గత టూ త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ ఇంత ముందు కూడా మేము రిపోర్ట్స్ తెప్పించాం.
ఉమ్.
ఎవరైతే అక్కడికి వచ్చి ఇంతకుముందు వాటర్ పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ కానీ వచ్చి రిపోర్ట్స్ తీసుకోవడం, దాని మీద ఏమి యాక్షన్ జరగలేదు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే ఒక సెవెంటీన్ మెంబర్స్ క్యాన్సర్తోనే చనిపోవడం జరిగింది.
ఉమ్.
కాబట్టి ఇమీడియట్లీగా మా రిక్వెస్ట్ ఏంటంటే,
ఇంకా ఈ- దీనికన్నీ పర్మిషన్స్ అన్ని ఉన్నాయా?
ఇమీడియట్లీగా మా రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీంట్లో బాధపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం క్లియర్ కట్గా అందరికీ తెలుసు. అయితే సెంటిమెంటల్గా కొంతమంది బయటకు చెప్పుకోలేని వాళ్ళు, ప్రతి ఇంట్లో కూడా ఇట్లాంటి ఎఫెక్టెడ్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే ఒక
గ-
సార్, ఇది గతంలో
టీం
గతంలో కూడా ఇలాంటి కంప్లైంట్ వచ్చిందా మనకు?
నుంచి సార్, గతంలో
సార్, రీసెంట్గా వచ్చి పీజీఆర్ఎస్లో కంప్లైంట్ సార్ రీసెంట్గా పీజీఆర్ఎస్లో నాగ బ్రహ్మచారి అనే పర్సన్తో కంప్లైంట్ ఒకటి వచ్చింది సార్.
ఒక నిమిషం. ఆ. ఉమ్. ఉమ్.
టూ టైమ్స్ కాంటాక్ట్ అయ్యాము. నేను ప్రజెంట్ లేనండి, మీరు తర్వాత రండి అనేసి కాల్.
ఓకే.
సార్ గతంలో కూడా పీజీఆర్ఎస్లో త్రీ టైమ్స్ ఇచ్చాము సార్. ట్వంటీ త్రీలో కూడా నేను ఒకసారి ఇచ్చాను.
ఉమ్. ఉమ్.
దీనిలో సార్ వాళ్ళు రిపోర్ట్ అయితే మనకు ఇవ్వటానికి ముందు పొల్యూషన్ బోర్డు వాళ్ళు, మేమైతే దానిలో ప్రాబ్లం అయితే ఉంది కానీ మేము స్పష్టంగా నేను చెప్పలేను మీకు.
ఏమైంది టూ థౌసండ్ ట్వంటీ త్రీలో?
ఇప్పుడు ప్రస్తుతానికి మా వీధులు మొత్తం గ్రౌండ్ లెవెల్ వాటర్ ఆయిల్ తెప్పలాగా వచ్చేసింది. వాళ్ళు ఏదైతే ఈటీపీ సెక్షన్ సార్ డైరెక్ట్ వీడియోస్ మేము దీనిలో
ఆ ఫొటోస్ ఉన్నాయా?
వీడియోస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి సార్.
చూపిస్తారా?
సార్ కాలుస్తూ ఉన్నారు సార్.
एक वीडियो तब से खाना दिखाओ बाबू,
వాటర్ అనేది మేము వీడియో ఎక్కడ తీసుకోలేదు సార్. దీనిలో ఫొటోస్ ఉన్నాయి. ఏదైతే మేము పంపుల నుంచి ట్యాప్ వదులుతామో సార్, వాటర్ వదలంగానే నురగలాగా వచ్చేస్తుంది. అది కెమికల్ ఈటీపీలో వాడేది పేస్ట్ లాంటిది వాళ్ళు బైలర్లో కాలుస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది సార్. ఆ కెమికల్ వాళ్ళు కాల్చటం వల్ల మనకు విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది sir.
Two thousand eighteen
Two thousand eighteen నుంచి సార్, ఇది లేటెస్ట్ సార్ ఇది.
అదే టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఏం ఏ- ఏం జరిగింది? ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఏం చేశారు?
సార్ సార్ ఎయిటీన్లో ఇది సమస్య పెట్టిన తర్వాత వీళ్ళు ఫస్ట్ కాలువలో పైపులు పెట్టేవాళ్ళు సార్. ఆ కాలువలు తొలగించేశారు పైపులు.
కొన్ని మార్పులు జరిగాయి.
తీసేసిన తర్వాత ఇప్పుడు ఆ ఏదైతే వాటర్ ఉన్నాయో సార్, కెమికల్ నుంచి వాటర్ వచ్చేది వాళ్ళు భూమిలో కొట్టేస్తున్నారు. మాకు సమస్య
షోకాజ్ నోటీస్ ఇచ్చారు. షోకాజ్ ఇచ్చిన తర్వాత ఏమైంది?
సార్. ఇది తూములు తొలగించారు సార్. ఫస్ట్ ఫస్ట్ పంట పొలాల తూములు పెట్టేసేవాళ్ళు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
అది తొలగించిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏమో డైరెక్ట్ భూమిలో కొట్టేశారు సార్. రీసైక్లింగ్ వాటర్ చేసేది వాటర్ వాళ్ళు
ఇది ఎన్ఎస్ఎల్ ఏమి ఏం కంపెనీ ఏం చేస్తారు అందులో?
టెక్స్టైల్ సార్.
టెక్స్టైల్కి ఈమె రంగేస్తారా?
ఇదిగో సార్ ఇట్లా
వీవింగ్ వీవింగ్ అండి. నెంబర్ వన్ కంపెనీ అని చెప్తున్నారు సార్. అంత పెద్ద కంపెనీ మా చిన్న గ్రామంలో వచ్చేసి నీరు పొల్యూషన్ అయిపోయి, వాయు పొల్యూషన్ అయిపోయి, పంట పొలాలు కూడా సార్ మాకు అక్కడ రెండు వేల ఎకరాలకు పైనగా ఉన్నాయి. రెండు వేల ఎకరాలకు పైన పంట పొలాలు ఉన్నాయి సార్. దానిలో దానిలో ఇప్పుడు మేము ఈ మధ్యకాలంలో సార్ ఎన్ఎస్ఎల్ సమీపంలో ఉన్న పొలాలకి పంట పొలాలకి నీళ్లు పెడితే పొలాలు చనిపోతున్నాయి సార్.
అలాగే నేను ఇది ఒకసారి సమగ్రంగా చూస్తాను.
సార్ సార్ ఈ వాటర్
ఓకే, ఏమి వినండి వినండి, ఆ, విన్నాను మీరు చెప్పిందంతా.
మీ మీరు విజిట్ చే ఓకే చెప్పండి సార్. చెప్పండి.
ఇది ఒకసారి సమగ్రంగా చూస్తాం. టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ఏమేమి అయిందనేది మన ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ కూడా పెట్టి మనం ఒకసారి ఫస్ట్ స్టడీ చేసి తర్వాత విజిట్ చేసి దీనిపైన ఏం చర్య తీసుకోవాలి ఖచ్చితంగా నేను చూస్తాను.
సార్
అవసరమైతే నేను కూడా గ్రామానికి వచ్చి చూస్తాను.
సార్ మీరు విజిట్ చేస్తేనే మాకు సార్, మీరు వస్తారని మేము
మీరు స్వయంగా రావాలి.
అలాగే.
మీరు రావాలని చెప్పి మేము అడుగుతున్నాం.
సార్ ఇది కూడా ఉన్నాయి సార్.